ఆహా, ఎంత అదృష్టవంతులు తులారాశి వారు. జూన్ నెల పూర్తి అయ్యేలోపు వీరు జన్మలో చూడని రాజభోగాలను చూడబోతూ ఉన్నారు. తులారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి గ్రహాల అనుకూలత ఏ విధంగా ఉంటుంది, వీరికి జీవితంలో కలగబోయే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, జూన్ నెల పూర్తి అయ్యేలోపు తులారాశి వారికి ఎటువంటి అదృష్టం అనేది కలగబోతోంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. తులారాశి వారు అలంకార ప్రియులని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. తులారాశి వారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలుచుని తమ యొక్క అందచందాలను చూసుకుని ఎప్పుడు కూడా మురిసిపోతూ ఉంటారు. ఈ తులారాశికి సంబంధించినటువంటి విషయాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ తులారాశి వారికి ఈ సమయంలో అన్ని విషయాల్లోనూ కూడా బాగుంటుందనే చెప్పాలి. మీరు కోరుకున్న జీవితాన్ని పొందుతారు. అవసరానికి తగిన సహాయం అందుతుంది. పెద్దలు మీకు చాలా అనుకూలంగా వ్యవహరించి మంచి నిర్ణయాలను తీసుకుంటారు. కుటుంబ సభ్యులకు మేలు చేస్తుంది. గోవిందనామాలు చదవడం మంచిది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో పట్టుదలతో చేసే శ్రమ కూడా ఫలిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయండి. బంధుమిత్రులతో సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. మీ మీ రంగాల్లో చక్కటి శుభ ఫలితాలు ఏర్పడతాయి. మొహమాటం కారణంగా ఇబ్బందులను కూడా మీరు ఎదుర్కొంటారు. మనోబలాన్ని తగ్గించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. గిట్టని వారితో జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. మానసిక ప్రశాంతత కోసం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనండి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. కీలకమైన విషయాల్లో స్థిర చిత్తంతో వ్యవహరించాలి. అధిక గ్రహాలు అనుకూలంగా లేవు కనుక నవగ్రహ శ్లోకం చదివితే వీరికి మేలు జరుగుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో అన్ని విషయాల్లో కూడా వీరికి చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని సమయంలో పొందబోతూ ఉన్నారు. అసలు తులారాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్న పరిహారాల గురించి కూడా మనం తెలుసుకుందామండి. తులారాశి వారి ప్రజాభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా చాలా ఇష్టం. ఈ రాశి వారు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులు పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధికి వినియోగిస్తారు.
తులారాశిలో జన్మించిన వారిలో అధిక శాతం పొడవుగా ఉంటారు. తిన్నని ముక్కు ఉంటుంది. దృఢమైన శరీరం కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలనే కోరిక కూడా వీరిలో విపరీతంగా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా సున్నితంగా న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. ఎవరైనా తగువులాడి వీరి వద్దకి తీర్పు కోసం వెళ్ళినట్లయితే వారికి న్యాయం చేస్తారు. తులారాశి వారు సాంఘిక విద్యల్లో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ కూడా వీరు కలిగి ఉంటారు. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఆ యోగము వర్తిస్తుంది. తులారాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వలన చిక్కులో పడే అవకాశాలు కూడా కనబడుతున్నాయండి. తులారాశి వారికి విదేశీయానం బాగా కలిసి వస్తుంది, లాభదాయకంగా కూడా ఉంటుంది. అంతేకాదు ఈ తులారాశి వారికి సంగీత సాహిత్యాల్లో అధిక అభిలాష కలిగి ఉంటారు. అలాగే వీరికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోప్పడతారో అంత త్వరగా వీరు చల్లబడతారు. చూసారు కదా, తులారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.